హాయ్ అండి అందరికీ. వాళ్ళ ఒక మంచి యూస్ఫుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలామందికి దీని ఉపయోగాలు తెలియక ఇవి పడేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ దీన్ని వండుకొని తింటారని భావిస్తూ ఈ వీడియో అనేది మీకైతే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రాడిష్. ఎంత అయితే ఫైబర్ కంటెంట్ అండ్ ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో రాడిష్ ఆకులు అంతకన్నా ఎక్కువగా ఉంటాయండి. రూట్స్ కన్నా రూట్స్ పైన వచ్చే లీవ్స్ అనేటివి చాలా హెల్త్ పరంగా బెనిఫిట్ ఉంటుంది. రాడిష్ ఆకులు మీరు పరాటా కానీ ఇది పేస్ట్ చేసి, లేకుంటే మీరు ఏ కర్రీస్లోనైనా యూస్ చేసి వండొచ్చు. ఇది నార్మల్గా మీరు ఉట్టి ఆకులతోని ఫ్రై ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసి తిన్నారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ అయితే మిస్ చేసుకోరు. సో ఎప్పుడు పడేయరు. అంటే ఈ వీడియో ఒకసారి మీరు ఇలా టేస్ట్ చేసి చూడండి, ఎప్పటికీ మీరు మళ్ళీ లీవ్స్ అనేది పడేయకుండా ఉంటుంది. మెయిన్గా ఫైబర్ కంటెంట్, ప్రోటీన్, కాల్షియం అనేటివి ఎక్కువగా ఉంటాయండి. అండ్ జీర్ణశక్తికి బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ రాడిష్ కానీ రాడిష్ ఆకులను కానీ యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి. సో నేనే కాదు, నార్మల్గా మీరు ఎక్కడ అయినా రీసెర్చ్ చేసి చూడండి, అంటే అన్ని బెనిఫిట్స్ అయిన ప్రయోజనాలు ఉన్నాయి. సో నా పరంగా లీవ్స్ ఎలా మనం పాలకూర, తోటకూర అలా ఎలా తింటామో అదేవిధంగా రాడిష్ ఆకులను కూడా తినొచ్చు. అండ్ ఒక్కసారి ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేసి నేను ఏ విధంగా అయితే ప్రాసెస్ చేశానో, చాలా సింపుల్ ప్రాసెస్లో కర్రీ అయితే నేను చేశానండి. ముందు రాడిష్ ఆకులని ఎడ్జెస్ అన్నీ తీసేసి, నేను ఆకులను అయితే ఫ్రెష్గా ఉన్నాయి తీసేసుకొని సన్నగా అయితే చాప్ చేసుకున్నాను. చాప్ చేసేసుకొని ఫస్ట్ వాటర్లో నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసి అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, కొద్దిగా మినప్పప్పు కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇక్కడ కావాలి అంటే మీరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పెచ్చగా దంచి వేసుకోవచ్చు, లేదా పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో ఇవి కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత ఎండుమిర్చి, అందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఓన్లీ వెల్లుల్లి, అల్లం కాదు. సో వేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ముందుగానే ఆకుల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నారు కదా, సో వాటర్ అనేది అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై అనేది చేసుకోవాలి ఆయిల్లో. సో ఇలా ఫ్రై అనేది అయ్యేంత వరకు అయితే లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అయితే బయటికి ఎవాపరేట్ అవుతుంది కనుక. సో ఇలా లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇలా మిడిల్లో ఒక 2-3 టైమ్స్ కలుపుకుంటూ చేసేయండి. కుక్ చేయడం కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. అంటే పాలకూర అయితే ఎలా అయితే మనం ఫ్రై చేస్తే ఎంతసేపు అవుతుందో సేమ్ యాజ్ యూజువల్ అలా అంతే టైం అయితే తీసుకుంటుందండి.
సో ఇలా లిడ్ పెట్టి క్లోజ్ చేసి మధ్యలో కలుపుకుంటూ ఇక వాటర్ చూడండి, ఒక 5 మినిట్స్కి అంత వాటర్ ఎవాపరేట్ అయ్యింది. సో ఇలా కలుపుకుంటూ మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే యాడ్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల కూడా వాటర్ అనేది ఇంకా తొందరగా ఊరుతుంది. సో ఇక్కడ వేసేసుకొని మంచిగా లిడ్ పెట్టి కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేయండి. ఇది మీరు చపాతీలోనైనా రైస్లోనైనా ఎందులో అయినా తిన్నా కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏమంటారంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే చాలా మంచిది ఈ రెసిపీ. అండ్ ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ అయితే మ్యాండేటరీ అండి, కంపల్సరీగా వేయాలి. సో అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం కుక్ అయినాక ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. అవి బాగా ఉడికించాలండి. బాగా ఉడికిన తర్వాత మీరు వచ్చి ఒక టేస్ట్కి తగ్గట్టు, అంటే నేనైతే 2 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. సో మీ టేస్ట్ ఎంత బట్టి అంత కారం అనేది అయితే యాడ్ చేసుకోండి. రాడిష్ అయితే ఘాటుగా ఉంటుంది కానీ దాని లీవ్స్ అంత ఘాటు ఏమి ఉండవండి, నార్మల్గా ఉంటాయి. సో చూసి వేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను మాత్రం స్కిప్ చేశాను. ఇలా సింపుల్గా చేసి చూడండి, కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా మీరు మొత్తం మెదిపేసుకొని ఆకైతే తొందరగా ఉడికిపోతుందండి, ఏమి ఎక్కువ టైం పడదు. సో ఇలా మొత్తం దగ్గరగా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యాక లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని దించేయడమే. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. సో కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసి కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీ రాడిష్.